ఇంకో పొరపాటు మాట కూడా సరే, ఒక్క పూట సరిగ్గా పట్టెడు అన్నం, ఒక కూర ముక్క, కందెగింజంత పచ్చడి, ఆరు మజ్జిగ చుక్కలు, ఇది మా మెను, అంతే.
అలాగా. మరి చికెను మటను తినేవాళ్ళు?
అవి మేము తింటామండి. తింటామంటే పీక్కు తినాలా చెప్పండి? ఓ కోడ్నో మేకనో గుమ్మానికి కట్టేసుకుని దాని వంకే చూస్తూ లొట్టలేస్తూ ఉట్టన్నం తింటూ ఉంటే ఉంటుంది, అచ్చం చికెన్ తిన్నట్టే అనిపిస్తుంది అనుకోండి.
ఆహాహా, అద్భుతం.
కోడిని వేలాడదీసి దాన్ని చూస్తూ ఉత్తన్నం తింటున్నావా తింగర సచ్చినోడా? రేపటి నుంచి బియ్యపు గింజని భూతత్వంలోంచి చూస్తూ మంచినీళ్ళు తాగరా, కడుపు నిండుతుంది. పెళ్లిలో తద్దిన మంత్రాలు చదివేవాడి మొహంలా మొహం చూడు. పోతావు రే, నాశనం అయిపోతావు.
అక్కయ్య, కలెక్టర్ గారు వచ్చారు.
రారా తమ్ముడు, కులాసానా?
ఆ కులాసే.
ఎక్కడి నుంచి రావడం?
మనూరు నుంచే. బస్సు కొంచెం లేట్ అయింది అందుకని. ఆహా, సరిగ్గా భోజన టైంకి వచ్చాను. బావా, ఇంక నువ్వు తప్పించుకోలేవు. అక్కయ్య, నాకు కూడా వడ్డించేవి.
అలాగే.
మీ తమ్ముడు కూడా వడ్డించవే.
బావా, ఎన్నాళ్ళకి ఎంత మంచి మాట అన్నావు బావా.
కూర్చోవయ్యా, కూర్చో. ఇవాళ మా ఇంట్లో కోడి కూర.
కోడి కూర, ఆహా మాత్రం ఏది
చూరుకు వేలాడుతోంది అదిగో. దాని ఒక్క రెప్పార్పకుండా చూస్తూ పొట్టన్నం మింగేయడమే కూర తిన్నంత తృప్తిగా ఉంటుంది.
అన్నానన్న. నా రాజ్యం ఇలా పాడైపోయింది ఏమిటి? సామంత రాజులు నాకు కప్పాలు కట్టకుండా కాకా హోటల్లో కప్పులు కడుగుతున్నారేమిటి? What is this? నా గుర్రం ఏనుగులా తొండం పెంచేసి గోడ మీద బలిలాగా పాకుతుందేమిటి? నా పట్ట ప్రాణి పాయఖానాలు లుస్తుందేమిటి? అయ్యో, నా మంత్రి మట్టి మోస్తున్నాడేమిటి? ఏమైంది? ఏమైంది నా రాజ్యానికి? What happened? What happened to my kingdom?
మావయ్య, మావయ్య, ఏమైందిరా?
ఏమైంది?
మావయ్య, తమ్ముడు, మావయ్య, తమ్ముడు,
ఏమైంది? ఏమైంది నా రాజ్యానికి? నా రాజ్యానికి ఏమైంది? చెప్పండి, చెప్పండి.
తమ్ముడు, మావయ్య, ఏమిటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? ఏమైంది మావయ్య?
అంతా మీ నాన్న చలవేనమ్మా. మహానుభావుడు ఇంకోసారి ఇలా విచిత్రమైన చేష్టలు చేస్తూ కనపడ్డాడంటే నాకు నిజంగానే పిచ్చెక్కుతుంది. అక్కయ్య, ఇక నిన్న భగవంతుడు కూడా రక్షించలేడు. నువ్వా? అమ్మా పద్మ, త్వరలోనే నీ పెళ్లి జరగాలని మనసారా కోరుకుంటున్నాను. నువ్వా? ఈ వాక్యాన్ని ఇటు, ఈ వాక్యాన్ని ఇటు మీరే మార్చేసుకోండి. ఏమిటో నాకంతా గందరగోళంగాను అయోమయంగాను ఉంది. కాస్త నా కోటు బ్యాగు తెచ్చిపెట్టండి, నేను అలా బయట నిలబడి ఉంటాను.
ఇట.
అంత దూరం నుంచి అయిన వాళ్ళని చూడాలని వచ్చిన మనిషిని బెదరగొట్టి పంపేశారు. చిచి, నానాటికి తీసుకట్టు నాగంపట్టు అన్నట్టు అయిపోతున్నారు. అసలు మిమ్మల్ని కాదు, మిమ్మల్ని ఇలా తయారు చేస్తున్న ఆ కృష్ణమూర్తిని అనాలి.
అతన్ని ఏమైనా అన్నావంటే నేను ససేమిరా ఒప్పుకోను. త్వరగా వెళ్ళి ఓ ఆరు మజ్జిగ చుక్కలు పట్టుకురా. భోజనం పూర్తి చేసి చిన్న గుడి దగ్గరికి వెళ్ళాలి. ఇవాళ అక్కడికి దేశం నలుమూలల నుంచి మహాపురుషులు వస్తున్నారు. ఒక ముఖ్యమైన సమావేశం జరగబోతోంది. ఆ.